హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు తెలంగాణ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkaiah warning ఇచ్చారు. కూకట్పల్లి మూసాపేట్ రెవెన్యూ సర్వే నెంబర్ 155లో ఉన్న ఎస్సీ భూములకు సంబంధించి ఏళ్ల తరబడి కబ్జాలో ఉంటూ పహానీలతో సహా ఉన్నారన్నారు. అయితే వారిని దౌర్జన్యంగా పంపించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదేమిటని ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు బనాయించి లోపల వేస్తామని బెదిరిస్తున్నారని మండిపడ్డారు. ఎస్సీలు ఉన్న స్థలాన్ని వారికే అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఒక 50-100 మంది పోలీసులు తీసుకొచ్చి అన్యాయంగా మా కోర్టు ఆర్డర్ ఉందని కూడా వినకుండా దౌర్జన్యంగా క్లీనింగ్ చేసేసారు.
చిన్న రైతులకు
చేసి రాత్రి రాత్రి ఆర్టీఓ ఆఫీస్కి మేము డిక్లేర్ చేసినామని చెప్పి
నైట్ 2 గంటలప్పుడు అన్న బిల్డింగ్ ఇది దుమ్మ నైట్ 2 గంటలకు.
రాత్రి 2 గంటల డబ్బు వేసారు. ఇప్పుడు కొత్త కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఏంటంటే మేము కబ్జాలో ఉన్నామని చూపించుకొని అంత డ్రామాలు చేయలేదు.
అంత నైట్ ఏమో అంత అర్జెంట్ ఏం అవసరం ఉంది నైట్ గేట్ ఏం చేస్తున్నాను నువ్వు
బయటికి వెళ్ళి కూడా వచ్చి.
మేమేమన్నామంటే మాకు నష్టపరిహారం మా తండ్రి కానీ మా తాతలు కానీ ఇచ్చినట్టు ఏమన్నా ఉంటే ఇవ్వండి అని చెప్పండి.
ఫోటోలు తీయొద్దంటే ఏం మాట్లాడదు. ఎవిడెన్స్ ఉంటే పక్కన వెళ్ళిపోతాం, చూసుకోండి సంతకాలు చూసుకోండి.
మేము
ఈ నోటీస్ కూడా సార్, ఈ నోటీస్ మా తాత చనిపోయిండు, చనిపోయినందుకు
ఒక 50-100 మంది పోలీసులు తీసుకొచ్చి అన్యాయంగా మా కోర్టు ఆర్డర్ ఉందని కూడా వినకుండా దౌర్జన్యంగా క్లీనింగ్ చేసేసారు.
చిన్న రైతులకు
చేసి రాత్రి రాత్రి ఆర్టీఓ ఆఫీస్కి మేము డిక్లేర్ చేసినామని చెప్పి
నైట్ 2 గంటలప్పుడు అన్న బిల్డింగ్ ఇది దుమ్మ నైట్ 2 గంటలకు.
రాత్రి 2 గంటల డబ్బు వేసారు. ఇప్పుడు కొత్త కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఏంటంటే మేము కబ్జాలో ఉన్నామని చూపించుకొని అంత డ్రామాలు చేయలేదు.
బయటికి వెళ్ళి కూడా వచ్చి.
అంత నైట్ ఏమో అంత అర్జెంట్ ఏం అవసరం ఉంది నైట్ గేట్ ఏం చేస్తున్నాను నువ్వు ఫోటోలు తీయొద్దంటే ఏం మాట్లాడదు.
మేమేమన్నామంటే మాకు నష్టపరిహారం మా తండ్రి కానీ మా తాతలు కానీ ఇచ్చినట్టు ఏమన్నా ఉంటే ఇవ్వండి అని చెప్పండి.
ఎవిడెన్స్ ఉంటే పక్కన వెళ్ళిపోతాం, చూసుకోండి సంతకాలు చూసుకోండి.
మేము.
హైదరాబాద్లో Rich IT solution private limited పేరుతో కొనసాగుతున్న ఇంటర్నేషనల్ కాల్ సెంటర్ను పోలీసులు గుట్టురట్టు చేశారు. ఈ సందర్భంగా ఆస్ట్రేలియా దేశస్తులు టార్గెట్ గా పెట్టుకుని మోసాలకు పాల్పడుతున్నారని Cyberabad cyber crime DCP Sudhindra తెలిపారు. ఆస్ట్రేలియా నుండి ఇండియాకు తిరిగి వస్తున్న వారి అకౌంట్లను ఈ ముఠా సేకరిస్తుందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు 45 ఆస్ట్రేలియా అకౌంట్లను గుర్తించామన్నారు. 10 కోట్ల రూపాయల వరకు హవాలా రూపంలో ఆస్ట్రేలియా నుండి ట్రాన్స్ఫర్ జరిగిందని డీసీపీ చెప్పారు.
ఫేక్ అకౌంట్స్ లాంటివి, పేరు ఒకళ్ళది వాడేది ఇంకొకళ్ళు. సో అటువంటి మ్యూల్ అకౌంట్స్ చేసే ఒక సప్లై చేసి వాళ్ళని తయారు చేసే ఒక గ్యాంగ్ 6 మెంబర్స్ని పట్టుకుని దాని గురించి ఈ రెండు విషయాల గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్ దానికి వస్తే మనకి ఈ రోజున ఈ ఎస్ఓటి బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తోటి, స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్తో సైబర్ క్రైమ్స్ టీం కూడా అండ్ ఎస్ఓటి టీం కూడా సంయుక్తంగా ఒక ఫేక్ కాల్ సెంటర్ అయ్యప్ప సొసైటీలో ఉంటే దాన్ని రైడ్ చేయడం జరిగింది. సో దాని పేరు యాక్చువల్ అంటే రిడ్జ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి అది ఒక కాల్ సెంటర్ అట్లా నడుపుతున్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తూ రిడ్జ్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న పేరుతోటి వాళ్ళు రన్ చేస్తూ ఉండే. అయితే మన ఎస్ఓటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందులో కాల్ సెంటర్ కాక యాక్చువల్ సైబర్ క్రైమ్ గురించి అంటూ జరుగుతున్న మొత్తం వ్యవహారం నడుస్తోంది అందులో అని చెప్పి అనడంతో సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళ హెల్ప్ తోటి దాన్ని రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేస్తే అందులో ఇలా సిస్టమ్స్ చాలా దొరకడం జరిగింది. అండ్ ఒక 9 మెంబర్స్ని అందులో పట్టుకోవడం జరిగింది, ఎంప్లాయీస్గా ఇది చేసుకున్న వాళ్ళు. అందులో 6 members are from West Bengal, ఒకళ్ళు ఒడిస్సా వాళ్ళు, ఇంకో ఇద్దరు ఖమ్మం వాళ్ళు, ఇక్కడ లోకల్ మన తెలంగాణ ఖమ్మం వాళ్ళే. సో బేసికల్గా ఇది ఆపరేట్ ఎట్లా అవుతుందంటే, ఈ కాల్ సెంటర్ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తూ అక్కడ వాళ్ళకి కాల్ చేస్తూ వాళ్ళని ఇట్లాగా వేరియస్ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ని లూర్ చేయడానికి ఇచ్చేస్తూ ఉంటారు. జాబ్ ఆపర్చునిటీస్ కానీ వేరేవి కానీ, పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తాని, ట్రేడింగ్ అని. అయితే ఇందులో మెయిన్గా ఏంటంటే ఈ వెస్ట్ బెంగాల్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, దట్ వాళ్ళకి ఆస్ట్రేలియన్ యాక్సెంట్లో మాట్లాడడానికి. These are our people only, మన భారతదేశం వాళ్ళే కానీ బట్ వాళ్ళని అక్కడ వాళ్ళలాగా మాట్లాడడానికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫేక్ అకౌంట్స్ లాంటివి.